హాయ్ అండి, నిన్న మా ఆయన హైదరాబాద్కి వెళ్ళాడు. వస్తూ వస్తూ అక్కడ సైడ్లకు పెడతారు కదా సీతాఫలకాయలు గుట్ట దగ్గర అయితే తీసుకొని వచ్చారు. చాలా బాగున్నాయి అసలు, మంచిగా చూడండి ఎంత బాగా. కొన్ని అయితే పండ్లు పండాయి. ఇవన్నీ అయితే ఒక గంపకేసి పెడుతున్నాం. ఇవైతే రోజుకో 10-15 అట్లా పండుతాయి. మొత్తం అయితే ఇట్లా గంపకేసి ఆకులన్నీ పైనుంచి వేసి పెట్టాలి. మంచిగా పండ్లు అయితే పండుతాయి. చాలా బాగున్నాయి అసలు. ఈ గుట్టకు తెంపిన కాయలు పెద్ద కాయలు కాదు, చిన్న మీడియం సైజులో ఉన్నాయి ఇవి. మీడియం సైజులో చాలా టేస్ట్ ఉంటాయి. ఇవైతే ఆర్గానిక్, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో అసలు, కళ్ళు తెరిచి చాలా బాగున్నాయి పళ్ళు అయితే, తెల్లగా సూపర్గా ఉన్నాయి పళ్ళు. సీతాఫలం సీజన్ వచ్చిందంటే అసలు ఈ సీతాఫలాలు తప్పకుండా తినాలి, చాలా మంచిది హెల్త్కి. ఈ సీజన్ వైజ్ పళ్ళు కదా.